సార్, ఒక UPSC aspirant రోజుకి 4 to 5 hours కన్సిస్టెంట్గా ప్రిపేర్ అవుతూ ఉంటాడు. కానీ ఆ 4 to 5 hours అయిపోయాక బుక్స్ క్లోజ్ చేసేసి అంతవరకైనా ప్రిపరేషన్, లేదంటే అంతకు మించి ఉంటుందా అనేది నా క్వశ్చన్.
చాలా మంచి క్వశ్చన్ యాక్చువల్గా వైష్ణవి. పాయింట్ ఏంటంటే సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ 4 to 5 కన్నా ఎక్కువ చదవాలి. కాబట్టి యావరేజ్గా ఎన్ని గంటలు చదవాలి అని లెక్క వేసినప్పుడు నాకు తెలిసింది ఏంటంటే 365 డేస్ కన్సిస్టెంట్గా ఒక్కరోజు కూడా విడిచిపెట్టకుండా చదివితే రోజుకి 8 గంటలు, 6 నుంచి 8 గంటలు. కానీ మనం ఒక్కొక్క రోజు సెలవులు తీసుకుంటూ ఉంటాం. ఆదివారాలు చదవకపోవచ్చు, పండగ నాడు చదవకపోవచ్చు, ఎవరిదో పెళ్ళి అయితే చదవకపోవచ్చు. ఇలా అనుకున్నప్పుడు సంవత్సరంలో మనం ఎన్ని రోజులైతే చదవట్లేదో లెక్కేస్తే అన్నీ ఇంటూ 8 గంటలు మాత్రం మనం మిగతా రోజుల్లో ఎక్స్పాండ్ చేసుకోవాలి. అప్పుడు రోజుకి 10 గంటలు అవుతుంది లేదా 12 గంటలు అవుతుంది. This is one equation. On an average మాత్రం రోజుకి 6 నుంచి 8 గంటలు చదవాలి. 6 నుంచి 8 గంటలు చదువుతున్న తర్వాత ఏం చేస్తావు నువ్వు? యాక్చువల్గా టెక్నికల్గా చూస్తే చదవడము అనేది 6 నుంచి 8 గంటలు, కానీ మనం ఏదైనా టెస్ట్ సిరీస్, ఆన్సర్స్ రైటింగు ఇలాంటి వాటిని తీసుకున్నప్పుడు ఇంకొక 2-3 గంటలు రోజులో కూడా పక్కన పెట్టుకోవాలి. కానీ మీ క్వశ్చన్ అది కాదు నిజానికి. మీరు అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే ఈ 6-7 గంటల పాటు, 4-5 గంటల పాటు పుస్తకాలతోటి కుస్తీ పట్టిన తర్వాత, పుస్తకాలు మూసేసిన తర్వాత అప్పుడు ఇంక నా ప్రిపరేషన్ ఏమి ఉండదా? ఉంటుంది. అసలు UPSC ప్రిపరేషన్లో నువ్వు కనుక ఓపెన్ కళ్ళు తెరిచి చూస్తే అనుక్షణం అన్నిట్లోనూ కూడా నీకు మ్యాటర్ మెటీరియల్ దొరుకుతుంది. నువ్వు ఏదైనా ఒక షాప్కి వెళ్ళావు అనుకుందాం. ఆ షాప్లో ఏదైనా ఒక లేస్ ప్యాకెట్ ఏవో ఉంటాయి, అది కొన్నావు అనుకుందాం. ఆ లేస్ ప్యాకెట్ కానీ లేకపోతే అలాంటి ప్యాకెట్స్లో దాని మీద కార్బోహైడ్రేట్స్, ఎనర్జీ, ఫ్యాట్స్, లేకపోతే ఫ్రై అయినవి XYZ అని చెప్పి కాంపోనెంట్స్ రాస్తాడు. దాన్ని కొంచెం సరిగ్గా చదివితే అందులోంచి కూడా UPSCకి బిట్ ఉంది, క్వశ్చన్ ఉంది. మీరు ఏ కారణం చేతనైనా ఎప్పుడైనా మీరు మీ మీ యొక్క ఎప్పుడైనా అనుకోకుండాను ఒక మెడికల్ షాప్కి వెళ్ళారనుకుందాం, మెడిసిన్స్ తీసుకుంటున్నారనుకుందాం. మీరు ఆ మెడిసిన్ వెనకాల దాన్ని తిరిగేసి దాంట్లో ఉన్న కాంపోనెంట్స్ని చదివితే అది జనరిక్, నాన్ జనరిక్ ఇలాంటి పదాలతో ఏదైనా ఉంటే మళ్ళీ అగైన్ అది కూడా UPSC ప్రిపరేషనే.
ఓ రోజు మధ్యాహ్నం పూట మీరు ఆఫీస్లోనే ఎక్కడో ఉంటే కనుక హఠాత్తుగా వర్షం పడింది అనుకోండి, అది కూడా UPSC ప్రిపరేషనే. ఆ మాటకొస్తే అన్నింటినీ నువ్వు కనుక ప్రోబింగ్ తోటి చూడగలిగితే, కేవలం కంటితోటి కాకుండా థాట్ ప్రాసెస్ తోటి చూడగలిగితే, ఇది యూపీఎస్సీకి ఉపయోగపడుతుందా ఉపయోగపడదా, ఉపయోగపడుతుందా ఉపయోగపడదా అని కనుక మనం ఎక్సర్సైజ్ చేయగలిగితే ఖచ్చితంగా యూపీఎస్సీకి ఉపయోగపడుతుంది. అసలు నన్ను అడిగితే ఈసారి ఎప్పుడైనా మనం ఏదైనా ఒక డీమార్ట్ లాంటి సూపర్ మార్కెట్ లాంటికి వెళ్తే ఆ ఒక్క సూపర్ మార్కెట్లోంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, ఓల్డ్ క్వశ్చన్స్ సహా చూపిస్తాను మీకు నేను. అది చేద్దామంటే సరదాగా చేద్దాం. ఓల్డ్ క్వశ్చన్స్ని ముందు వేసుకుని మీరు పేపర్ మీద రాసుకుని నా దగ్గరికి రండి. అవి ఎక్కడ ఉంటాయంటే డీమార్ట్లో ఉంటాయి, మెడికల్ షాప్లో ఉంటాయి. ఎందుకు చెప్తున్నాను ఇది అంటే నేను ఆల్రెడీ ఓల్డ్ క్వశ్చన్స్ చదివి ఉన్నాను కాబట్టి చెప్తున్నాను నేను. సో మన నిత్య జీవితంలో మన లెర్నింగ్ ఎంత ఉంది అనే దాన్ని బట్టి, మనం ఎలా నేర్చుకుంటున్నాం అనే దాన్ని బట్టి, అంతెందుకు నువ్వు కళ్ళజోడు పెట్టుకున్నావు అబ్బా, నీ కళ్ళజోడులోంచి ఒక బిట్టు ఉంది కదా, చూడడం మొదలు పెడితే కాన్కేవ్ లెన్సా కాన్వెక్స్ లెన్సా, అసలు మన బాడీలోంచే ఉంది కదా. నువ్వు అద్దం ముందు నిలబడి కన్ను ఎలా ఉంది నాది అని చూసుకుంటుంటే కంటికి సంబంధించిన ఐ ట్రాన్స్ప్లాంటేషన్లో ఈ అంటే డొనేషన్, మనం డోనార్గా ఉన్నప్పుడు ఏ పార్ట్ ఆఫ్ the ఐని డొనేట్కి వాడతారు అనేది ఆల్రెడీ ఒక బిట్ వచ్చింది. అందుకని ఉదయం నుంచి రాత్రి వరకు మనం కానీ, మన లోపల కానీ, మన బయట కానీ, మనం వాడే వస్తువుల్లో కానీ, మనం తినే వస్తువుల్లో కానీ, మనం వెళ్ళే ఊర్లల్లో కానీ, మనం వేసుకున్న షర్ట్స్లో కానీ ఏదైనా సరే యూపీఎస్సీకి ఉపయోగపడే బిట్లు ఉంటాయి. దాని అర్థం అన్నీ యూపీఎస్సీలో ఉంటాయని మాత్రం కాదు. మన జీవితాన్ని ఏవి టచ్ చేస్తాయో అది యూపీఎస్సీ టచ్ చేస్తుంది. ఇది ఇక్కడ లాజిక్. ఎందుకు అలాగా అంటే యూపీఎస్సీ అయిన తర్వాత, అంటే Union Public Service Commission exam రాసిన తర్వాత నువ్వు ఏమవుతున్నావు నువ్వు? Civil servant. Civil అంటే ఎవరు? పౌరులు. సర్వెంట్ అంటే సేవకుడు. అంటే నువ్వు ప్రజాసేవలోకి, ప్రజల నిమిత్తం వెళ్ళబోతున్న దానికి నీ నాలెడ్జ్ని ఉపయోగించే టెస్ట్ చేసే క్రమంలో యూపీఎస్సీ నీ నిత్య జీవితంలో ఏం జరుగుతున్నాయని, అది క్లౌడ్ బరస్ట్ మీద అడిగినా, సునామీ మీద అడిగినా, ఎర్త్క్వేక్ మీద అడిగినా, పుస్తకాల్లో ఉన్నవి అడిగినా, పుస్తకాల నుంచి బయటకు వచ్చినవి అడిగినా, మన కామన్ సెన్స్ అడిగినా. అంతెందుకు కొంతమందికి తలకే జుట్టు తొందరగా నాది నెరిసిపోయిందండి, దానికి కారణం ఏంటని కూడా అడగచ్చు కదా. కామన్ సెన్స్ అది. జుట్టు నెరవడానికి కారణం ఏంటి? ఇలా చెప్పడం మొదలు పెడితే కొన్ని వందలు చెప్పుకోవచ్చు. అందుకని ఓవరాల్గా చెప్పాలి అంటే సివిల్ సర్వీస్ ప్రిపరేషన్ అంటే అర్థం పుస్తకాల్లోనూ అంతకన్నా మించి. దాన్ని నేను ఇంకోలా చెప్తాను యాక్చువల్గా, కళ్ళున్నోడు ముందు చూస్తాడు, దిమాగు ఉన్నోడు దునియా మొత్తం చూస్తాడు. ఆ దిమాగు ఉన్నోడికి IAS వస్తుంది, అంతే.